Repu budhavaram. Budhavaram రోజు thulasi chettu modhatlo కేవలం idi ఒక్కటి పెట్టండి. eka laxmi devi mi intloనే stiranivasam chesthundi. thulasi chettu అంటే లక్ష్మీప్రదమైనది అని మన అందరికీ తెలిసినదే. thulasi చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. ఇక తులసి కోట దగ్గర లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరూ కూడా ఉంటారు అని మన నమ్మకం. శాస్త్రాలు కూడా అదే వివరిస్తున్నాయి. అందుకే తులసి కోటని ఎప్పుడూ పవిత్రంగా భావించాలి. తులసి కోట చుట్టుప్రక్కల చెత్త చెదారం, అలానే ముళ్ళకు సంబంధించిన మొక్కలు, ఇక ఇనుప వస్తువులు వంటివి పెట్టకూడదు. కానీ తులసి కోట దగ్గర అరటి చెట్టు కానీ ఉసిరి చెట్టు కానీ పెట్టవచ్చు అంటున్నారు పెద్దలు. ఉసిరి చెట్టులు విష్ణుమూర్తి ఉంటాడు అని, అరటి చెట్టులో కూడా విష్ణుమూర్తి ఉంటాడు అని నమ్మకం. అందుకే thulasi chettu దగ్గర మనం అరటి చెట్టుని మరియు ఉసిరి చెట్టుని పెట్టుకోవచ్చు. తులసి ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అని కూడా నిరూపించబడినది. thulasi chettu దగ్గర దీపాలు ఉంచడం వల్ల కలిగే ఐదు లాభాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. thulasi chettu దగ్గర దీపాన్ని ఉంచడం గౌరవానికి, ఆధ్యాత్మిక భావానికి ప్రతీకగా చెప్పుకోబడుతుంది. అంతేకాదు, తులసి దగ్గర దీపం వెలిగించుతుండగా వచ్చే పొగ అనేది మన ఇంటి లోపలికి సువాసన వచ్చే వచ్చేలాగా చూస్తుంది. ఆ సువాసన వల్ల మన యొక్క ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి, ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. తులసి ప్రాణవాయువుగా కూడా పిలువబడుతుంది. తులసి నుండి వచ్చే వాయువు అనేది మన యొక్క శ్వాస కోశను శుద్ధి చేస్తుంది, గాలిని స్వచ్ఛంగా మారుస్తుంది. తులసి అనేది మంచి సువాసనతో కూడి ఉంటుంది. ఆ సువాసన అనేది మన టెన్షన్ని తగ్గిస్తుంది, మైండ్ని రిలీఫ్గా ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. ప్రకృ ప్రకృతిలో బంధాన్ని కూడా పెంపొందిస్తుంది. అంతేకాదు, తులసి దగ్గర దీపాలు ఉంచడం వల్ల తులసిని కీటకాల నుంచి ఆశ్రయించవు. అంటే తులసి దగ్గర ఉండే లేదా మన చుట్టుప్రక్కల ఉండే క్రిమి కీటకాలు అనేవి నశించిపోతాయి. అందువల్ల మనకు ఎలాంటి రోగాలు అనేవి రావు. ఇక తులసి అనేది రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. తులసి అనేది పరమ పవిత్రమైనటువంటిది. ఏ పూజ చేసినా సరే ఖచ్చితంగా తులసి కోట దగ్గర దీపాలను వెలిగిస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ దీపాలు వెలిగించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని మన నమ్మకం. ఇక అంతేకాదు, దీపాలు పెట్టిన తరువాత తరతరాలకు హిందూ సంస్కృతి గొప్పదనాన్ని తెలియజేస్తుంది. అంటే మన హిందూ సనాతన సంస్కృతి ధర్మాల ప్రకారం తులసిని పూజించటం ఆనవాయితీ. అంతేకాదు, మన హిందూ పురాణాల ప్రకారం చెట్లను పూజించే సంస్కృతి మన భారతీయులదే అని ఘనంగా చెప్పుకోదగినటువంటి విషయం.
లక్ష్మీదేవి ఉద్భవించే సమయంలో కొన్ని కల్పవృక్షాలతో పాటు ఉద్భవించింది అని, అందులో అత్యంత ధనికులను చేసే కొన్ని రకాల మొక్కలు ఈ భూమండలంపై ఉన్నాయి అని మనం చెప్పుకుంటూ ఉంటాము. అయితే అందులో దైవాంగిక వృక్షంలో తులసి కూడా ఒకటి.
తులసి అనేది చాలా ప్రసిద్ధి చెందినటువంటిది.
ప్రతి ఒక్కరి intlo ఉంటుంది. మనం పెద్దవాళ్ళు చెప్పినటువంటి మొక్కలలో
ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత ఉంటుంది అని అనుకుంటాము. కానీ ఆ ఆధ్యాత్మిక మొక్కలతో పాటు మన యొక్క ఆరోగ్యాన్ని పెంచే ఔషధ గుణాలు కూడా
ఎన్నో రకాలు ఉంటాయి. మన సంస్కృతి ప్రకారం
మొక్కలను పూజించి
వాటి దగ్గర దీపాన్ని వెలిగించి వాటికి నీరుని పోయటం వల్ల మనకు మంచి కలుగుతుంది. మన జాతక దోషాలు తొలగిపోతాయి.
లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది అంటాము. కానీ దానితో పాటు ఆరోగ్యం కూడా బాగుపడుతుంది.
కొన్నిసార్లు ప్రశాంతమైనటువంటి మనస్సుతో పూజ చేసినప్పుడు మన మైండ్ అనేది ప్రశాంతంగా మారిపోతుంది. అప్పుడు మనకు అన్నీ కూడా పాజిటివ్ థింకింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. దానివల్ల జీవితంలో ఏదైనా సరే సాధించాలి అనే నమ్మకం బలంగా పెరుగుతుంది. మన జీవితంలో నుండి వచ్చే ప్రతి ప్రతి సమస్యను ఎదుర్కొనే శక్తి సామర్థ్యం కలుగుతుంది. కాబట్టి రేపు పవిత్రమైన budhavaram రోజున ఈ ఒక్కటి చెయ్యండి. తులసి దగ్గర ఈ ఒక్కటి పెడితే చాలు, మీకు ఉన్న సమస్యలు తీరిపోతాయి. తులసి దగ్గర చేసే ప్రతి
పరిహారం బాగా సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది అని కూడా వింటూనే ఉంటాం
ఉంది, కదా. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను ఎన్నో పరిహారాలు చేశాను కానీ ఫలితం లేదని. కొన్నిసార్లు జాతక దోషాలు, గ్రహ దోషాల వల్ల ఫలితం అనేది ఆలస్యం కావ కావచ్చు, కానీ ఫలితం మాత్రం తప్పనిసరి వస్తుంది. తులసికి ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు అనేవి చేస్తూ ఉంటాము. తులసి కోట దగ్గర కార్తీక మాసంలో చేసే వెయ్యి రెట్ల పుణ్య ఫలితం వస్తుంది అని నమ్మకం.
పూజకి
అలానే ఈ మాసం మొత్తం కూడా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్ని దోషాలు అయినా తొలగిపోయి శివకేశవుల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మన నమ్మకం. అలానే కొంతమందికి intlo చాలా dabbu ఉంటుంది, కానీ ఆనందం, శాంతి అనేది నిండి ఉండదు. కొందరి intlo dabbu లేకపోయినా సంతోషానికి, శాంతికి లోటు ఉండదు. ఇక సంపన్నులైన సంతోషకరమైన జీవితాన్నే కోరుకుంటూ ఉంటారు. అలాంటి జీవితమే కావాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. తులసి ఒక మూలిక మాత్రమే కాదు, పవిత్రమైన మొక్క కూడా. ఇది మహాలక్ష్మి అంశతో నిండి ఉంది. తులసి అంటే విష్ణుమూర్తికి ఇష్టమైనది. తులసిని పూజిస్తే మన బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని నమ్మకం. వాస్తు దోషాలు ఉన్న intlo తులసిని పూజిస్తే ఆ దోషాల నుండి బయటపడతాము అని నమ్మకం కూడా ఉంది. తులసిమాల విష్ణుమూర్తికి ఇష్టమైనది.
తులసి చెట్టుకి విషాన్ని కూడా విచ్ఛిన్నం చేసే శక్తి అనేది ఉంది.
అంతేకాదు, తులసిని పూజించడం వల్ల రకరకాల మంచి ఫలితాలు కలుగుతాయి. తులసి మాలను ఇంట్లలో ఉంచడం వలన క్రిమికీటకాలు ఉండవు. అలాంటి క్రిమికీటకాలు దరిదాపుల్లోకి కూడా రా
ఇక తులసిని ప్రతిరోజు పూజించటం వల్ల
ఆలయాన్ని దర్శించినటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఆ తల్లి లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా పాత్రలు అవగలుగుతారు. కేవలం లక్ష్మీదేవి అనుగ్రహమే కాకుండా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. విష్ణుమూర్తికి తులసిమాల వేసి పూజిస్తే కష్టాలు బాధలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువుకి తన భార్య మహాలక్ష్మితో సహా వైకుంఠంలోని ఆనందంలో విహరించేవాడు. ధన ఆదాయం పెరగాలనేవారు ఎర్రటి గుడ్డలో తులసి పువ్వులను పెట్టి మీ ఇంటి బీరువాలో ఉంచండి. డబ్బుని దాచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. తులసి గంగా జలమంతా పవిత్రమైనటువంటిది.
మన ఇంటికి ఈశాన్యం దిశ దిశలో తులసి పువ్వులను ఉంచి పూజిస్తే ఐశ్వర్యం పెరుగుతుంది.
మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. శుక్రవారం మహాలక్ష్మిని పూజించే పూజ చేసే సమయంలో తులసి పువ్వులను జోడించడం చాలా ప్రత్యేకం. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని విశ్వాసం. అదేవిధంగా సంపద, ఆనందం, శాంతి, ఆరోగ్యం లభిస్తుంది అని ఆధ్యాత్మిక పండితులు వివరిస్తున్నారు. ఇలా తులసి కోట దగ్గర ఈ విధంగా చేస్తే ఎన్నో రకాల ఫలితాలు వస్తాయి. అలానే రేపు ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో పచ్చ కర్పూరాన్ని, తులసి పువ్వులను పూజలు చెయ్యని ఒక thulasi chettu నుండి వేరు సేకరించండి. అవన్నీ ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను తులసి కోట మొదట్లో పెట్టండి. ఇలా పెట్టి మీ కోరికలను, సమస్యలను చెప్పుకోండి. వాటి నుండి లక్ష్మీదేవి మిమ్మల్ని విముక్తులను చేస్తుంది. ఇక మీ సమస్యలన్నీ తొలగిపోయి dabbu అనేది వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో stiranivasam చేస్తుంది. విష్ణుమూర్తి సతీ సమేతంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. కష్టాలు బాధలు తొలగిపోయి ఆర్థిక సమస్యలు అన్నీ పోయి డబ్బు వస్తూనే ఉంటుంది. మరి ఆ మూటను ఎప్పుడు తీయాలి అంటే ఒక మంచి రోజును తీసి పారే నీటిలో మూటను వేసేయండి.